For the past one year 14 finance funds చాలా వెనక్కిపోతాయి అనుకున్నాం, కానీ మీరు చూపిన ముంజాగ్రత్తలు, అట్లే మన డిఈ గారు, ఏఈ గారు, ఇక్కడ ఉన్న మన మున్సిపాలిటీ అధికారులు అందరూ ముంజాగ్రత్తగా పనిచేయడం వల్ల మేము ఇంతవరకు మా హయాంలో మన చెన్నకేశవరెడ్డి గారి నేతృత్వంలో ముందుకు పోయినాం. అందుకే నాకు చాలా గర్వంగా ఉంది. ఈ వర్క్ని ఇట్లే ముందు సాగిస్తాం అనుకుంటున్నాం. అట్లే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. కొద్ది వరకు డ్రైన్స్, అట్లే వచ్చి ప్యూర్ డ్రింకింగ్ వాటర్ కానీ, అట్లే మన మలేరియా కానీ డెంగ్యూ జబ్బు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానికి ముంజాగ్రత్తగా మీరంతా కార్యాలన్నీ తీసుకుని జనాల పరంగా ఆలోచన చేయాలి. అందరికీ కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకున్నాం.
ఎన్డీఏ కూటమిలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాశీస్సులు. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గౌరవ బివి జయనాథ్ రెడ్డి గారికి సభ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. తర్వాత నా ఒకటో వార్డులో ఎలక్షన్ కన్నా ముందు నుంచి బసవనగుడి దగ్గర బోరు రిపేర్లో ఉందని చెప్తూ ఉన్నాం సార్. అది ఇంతవరకు బోర్ రిపేర్ చేయలేదు. అలాగే నిన్న మొన్నట్లనే పట్టణాల్లో కొన్ని బోర్లు రిపేర్ చేశారు. అందులో భాగంగానే నేను ఏఈ గారికి కూడా చాలాసార్లు ఫోన్ చేసి చెప్పాను. మళ్ళీ ఆ బోరు అక్కడ కుళాయిలు కూడా సరిగ్గా పడడం లేదు సార్, పైప్ లైన్ సరిగ్గా లేనందుకు. అది చాలా తేరు బజార్లో అత్యవసరమైనటువంటిది కాబట్టి మీరు దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోవాలా. నేను యాక్చువల్గా మొదటి రోజే చేస్తారేమో అనుకుంటే వేరే వేరే వాళ్ళు చేశారు, కానీ అది అత్యంత అవసరమైనటువంటి ప్రదేశం సార్. ఎందుకంటే గుడి ఉంది, అలాగే అక్కడ జోగి వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ అని తీసుకొని వాటిని చేయాలి సార్. ఇంకా
Vaishnav degree college back side నేను ఎప్పటి నుంచో కౌన్సిల్లో చెప్తూనే ఉన్నాను, వాటర్ రావటం లేదు. టైమింగ్ తగ్గించినప్పుడు మాత్రం సరిగా రావటం లేదు. ప్లీజ్ అది రెక్టిఫై చేయండి సార్, మాకు చాలా ప్రాబ్లంగా ఉంది. 4 చిన్న లైన్లు. ఎందుకంటే మా గవర్నమెంట్ నమ్మి, మమ్మల్ని నమ్మి మాకు ఓట్లు వేసినారు, అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినారు. నాకు అక్కడ ఓలంటే నాకు కూడా షేమ్ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. నా కోసమనే కాదు, ఇలాంటి సమస్యలు ఎక్కడ ఉండని టౌన్లో రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నాము. రెండోది, గడప గడపకు అన్ని సర్వేలు అయినాయి, 40 లక్షలు శాంక్షన్ అయిందన్నారు. అది కూడా త్వరితగతిన చేస్తే వార్డు డెవలప్మెంట్ ఉంటుంది, మీకు పేరు ఉంటుంది, చైర్మన్ గారికి పేరు ఉంటుంది, ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ గవర్నమెంట్ కానీ అందరికి పేర్లు ఉంటాయి. ఎవరికి పక్షపాతం చూపొద్దండి. దయచేసి ఏవైతే శాంక్షన్ అయినాయో అవన్నీ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ ఉన్నాయో డ్రైనేజీలు కానీ ప్యాచ్ వర్క్లు కానీ ఇమ్మీడియట్గా చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాను సార్. Thank you.
అవన్నీ మేము కూడా సహకరిస్తాం. మీరు మాకు సహకరిస్తే మేము మీకు సహకరిస్తాం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ నడుచుకోవాలని ఈ సభ తెలియజేస్తున్నాం. Thank you. ఎందుకంటే పైన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ ఉండడం, ఇక్కడ కౌన్సిల్ 31 స్థానాల కౌన్సిల్ గెలుచుకొని ఈ కౌన్సిల్ ఉండడం ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు. కాబట్టి అందరూ ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా ప్రజాస్వామ్యంలో ఇవన్నీ గెలుపోటములు స్పోర్టివ్గా తీసుకొని కంపల్సరిగా కౌన్సిల్ పెట్టిన సబ్జెక్టులను ఇప్పుడైతే ఎలాగ అన్నదమ్ములాగా ఉన్నామో.
సభకు నమస్కారం. గౌరవ సభ్యులు అడిగిన సమాధానం ఎలక్ట్రికల్ పోల్స్ గురించి అడిగారు. ఈ ఎలక్ట్రికల్ పోల్స్ సంబంధించి మనం ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ చేశాము. ఆల్రెడీ ఎలక్ట్రికల్ పోల్ కూడా ఫిక్స్ అయినాయి సార్. ఆ రిమైనింగ్ వేస్ట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఏడీ ఎలక్ట్రికల్తో మాట్లాడేసి అవి రిమూవ్ చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత వాటర్ గురించి మాట్లాడారు. వాటర్ ఆల్మోస్ట్ అన్ని ఏరియాలకు 100% కవర్ అవుతున్నాయి సార్. ఏదో లాస్ట్ పెరిఫెరల్ లాస్ట్ బార్డర్లో ఉన్నట్టున్నది. ఒకసారి ఏదైనా చూసి వాల్స్ ఏదైనా ఫిక్స్ చేసి వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం సార్. Thank you.
పట్టణంలో ఉన్న డ్యామేజ్ పోల్లని కరెంట్ ఆఫీస్కి మన మున్సిపాలిటీ తరపు నుంచి డబ్బులు కట్టడం జరిగింది. అక్కడ డ్యామేజ్ పోల్ అయితే పక్కన కొత్త పోల్ వేసినాం, కానీ పాత డ్యామేజ్ పోల్ కనెక్షన్ తొలగించి దీనికి కనెక్షన్ ఇవ్వడం లేదు అధ్యక్ష. దీనికి కమిషనర్ కానీ లేకపోతే మా చైర్మన్ గారు కానీ ఏదన్నా సొల్యూషన్ ఇస్తారేమని తమ సమక్షంలో తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, 2000 సంవత్సరం దగ్గర దగ్గర కూడా 24 సంవత్సరాల కింద పైప్ లైన్ వేసుకున్నాము. అది వెంకటాపురం 28వ వార్డులోన. ఇప్పుడు వరకు నీళ్లు రాలేదు సార్. కమిషనర్ గారు ఏదన్నా మానవత్వంతో డి సార్ కానీ ఏ సార్ గారు కానీ మాకు ఆ నీళ్లు వచ్చేట్లు ఏదన్నా సొల్యూషన్ ఇస్తారేమని మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
దాదాపుగా 3 నెలల తర్వాత 3 నెలల గ్యాప్లలో ఈరోజు మళ్ళీ మన కౌన్సిల్ నడుపుకోబోతున్నాం అధ్యక్ష. గత గడిచిన ఎలక్షన్స్లో గెలిచినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినందుకు వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే 1 నుండి 29 సబ్జెక్టులను ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష.
హలో, ఎమ్మిగనూరు పురపాలక సంఘం పరిధిలో 11వ వార్డు నుండి 19వ వార్డులో సెకండ్ క్లస్టర్ కొత్త 1/2024న 4.6 నాడు పురపాలక సంఘంలో పనిచేయు పారిశుద్ధ పనివారములను కేటగిరీల వారికి విభజించి వారి ప్రస్తుతం చెల్లించిన వేతనములను పెంపు ఇచ్చిన ఉత్తర్వులను చూడవలనైనది. అందుపై శ్రీయుత Commissioner Director of Municipal Administration Andhra Pradesh Vaddeswaram వారు పైకపరిచిన ప్రభుత్వ ఉత్తర్వులను అమలుపరచుటకు గాను ఈ కార్యాలయంలో ఆదేశాలు జారీ చేసినారు. కావున ఈ దిగువ కనపరిచిన విధముగా పెరిగినటువంటి వేతనములు చెల్లించవలసి ఉన్నది.
ఎన్నికల్లో మన ఎమ్మిగనూరు పట్టణంలో భారీ మెజారిటీతో గెలిచినటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారిని గెలిపించిన ప్రజలకు మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున మరియు మా తెలుగుదేశం పార్టీ తరఫున కౌన్సిల్ ద్వారా పట్టణ ప్రజలకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నిన్నటి దినమున
నుంచి మన తోడు కౌన్సిలర్స్కి అట్లే వచ్చి మన గెలిచిన తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హార్దిక అభినందనలు. అందరూ సభ మర్యాద పాటిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ కౌన్సిల్ స్టార్ట్.